సంగం ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీపీ పద్మావతమ్మ అధ్యక్షతన ఎంపీడీఓ షాలెట్ సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జెడ్పీటీసీ రావుల లక్ష్మి, సర్పంచులు, ఎంపీటీసీలు, అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండలంలో జరిగిన అభివృద్ధిపై అధికారులు శాఖల వారీగా వివరించారు. పలు శాఖల అధికారులు ఈ సమావేశానికి గైర్హాజరవడంతో సభ్యులు సమావేశంలో లేవనెత్తారు. గ్రామాలలో పలు సమస్యలపై సభ్యులు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటామని వారికి సూచించారు. సర్వసభ్య సమావేశానికి పలువురు అధికారులు డుమ్మా కొట్టడంతో ఎంపీడీఓ షాలెట్ అసంతృప్తి వ్యక్తం చేశారు. 3 నెలలకొకసారి జరిగే సమావేశాలకు హాజరు కాకపోవడం ఏంటని ప్రశ్నించారు. ఇటువంటివి మళ్లీ పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, లేని పక్షంలో చర్యలు తీసుకుంటామన్నారు. అనంతరం వీర జవాన్ మురళీనాయక్ మృతికి 2 నిమిషాలు మౌనం పాటించారు.
అన్నీ కలిపి 1460 మంజూరైనాయి. అందులో 162 మాత్రమే.
ఈరోజు సంగం మండలంలో 90 డేస్ లోపు జరగాల్సిన సర్వసభ్య సమావేశము జరిగింది. దీంట్లో పలు అభివృద్ధి కార్యక్రమాలు, పలు శాఖల అధికారులు అందరూ కూడా అభివృద్ధి కార్యక్రమాలని వివరించడం జరిగింది. ఇంకా కూడా ఒక నాలుగైదు శాఖల అధికారులు హాజరవ్వలేదు. దీనిపై అసంతృప్తి అయితే వ్యక్తం చేశారు మన గౌరవ సభ్యులందరూ కూడా. ఇది కూడా కరెక్ట్ కాదని మేము కూడా అందరం చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈసారి సమావేశానికి తప్పకుండా ప్రతి ఒక్క శాఖ అధికారి అయితే హాజరవ్వాల్సిందిగా కోరుతున్నాము. ఇది మళ్ళా రిపీట్ అవ్వకూడదని తెలియపరుస్తున్నాము. ఎందుకంటే 3 నెలలకు ఒకసారి జరిగే సమావేశానికి తప్పకుండా అధికారులందరూ కూడా హాజరవ్వాలి. గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్నలు అన్నిటికి కూడా జవాబు చెప్పాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా హాజరు కావాల్సిందిగా కోరుతున్నాము. ఈ సమావేశానికి ముందుగానే మన కోసం, మన దేశ పౌరుల కోసం ప్రాణాలు అర్పించిన మన వీర జవాన్ అయినటువంటి మురళీ నాయక్ గారికి సభాముఖంగా అందరం 2 నిమిషాలు మౌనం పాటించి వారికి నివాళులు జరిపించడం జరిగింది.